మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం మన ఇంట్లో ముసలోళ్ళు ఎవరు ఉన్నారు మేడం?
దేనికే?
Pension రాస్తారు మేడం, నెలకు రెండున్నర వెయ్యి.
ఎంత? రెండున్నర వెయ్యా? ఆ సరే రాసుకో.
ముసలోళ్ళు ఉన్నారు మేడం?
ఆ ఉన్నారు ఉన్నారు.
పేరు
నెల్లూరు నీరజ.
ఏది మేడం?
నేనే.
మీరు ముసలోళ్ళు లేదు మేడం, జుట్టు నల్లంగా ఉంది, ముఖాన్ని ముడతలేవు, బాడీ స్టిఫ్గా ఉంది.
ఆ ఇందాక రంగేశా. ఆ నిన్న పార్లర్లో దిగించా. అరే మొన్న జిమ్ లో జాయిన్ అయ్యానా?
యాభై ఐదేళ్ళు ఉండాలి మేడం Pension.
ఆ వచ్చాయి రాసుకో.
మేడం మీ ఇంట్లో గర్భవతులు ఎవరు ఉన్నారు మేడం?
దేనికి?
గర్భవతులకి నెలకు పదివేల రూపాయలు కనిన దాకా ఇస్తారు. కనిన తర్వాత బిడ్డ పుడితే బిడ్డకు లక్ష రూపాయలు వేసి రెండు ఎకరాల పొలం రాసేస్తారు మేడం.
అవునా? ఆ సరే, ఆ పేపర్ ఇట్టి ఇప్పుడు రాసుకో.
చెప్పండి మేడం.
నెల్లూరు నీరజ నేనే.
కడుపుతో ఉన్నారు మేడం?
అయ్యో ఇది తిని బలిసింది అనుకుంటున్నా, లోపల ట్విన్స్ ఉన్నారు. మొత్తం నాలుగు ఎకరాలు నాలుగు లక్షలు రాసుకో. రేపు నెల నుంచి పంపించు.
అమ్మా వాడు Pension కోసం Tension లేకుండా.